మంగళవారం రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ ఒక్కటి తల కింద పెట్టుకుని పడుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ధనలాభం కూడా కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన మీకు అంతా మంచే జరుగుతుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి మంగళవారం రోజు నిద్రించేటప్పుడు తల కింద ఏం పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు ఆంజనేయ స్వామి ఒక పేద కుటుంబానికి ఎలా సిరి సంపదలను ఇచ్చాడో తెలిపే ఆంజనేయ మహత్యంలోని ఈ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో గంగానది ఒడ్డున ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కామంగా సంసారాన్ని పోషిస్తున్నాడు కపిలుడు. రోజు గంగా స్నానంతో పవిత్రుడు అవుతూ ఆ నదిలోనే హనుమంతుని షోడశాక్షరి మంత్రమైన ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్ఠగా ధ్యానం చేసేవాడు. అవసరమైన కూరలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవతి అయిన ఆయన భార్య మేము పేదవారిమి అని చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేది లేకుండా అలాగే ఆ కుటుంబం జీవనం సాగిస్తుంది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్న ఆ కపిలుడి వద్ద ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్త వత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి అయిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనాడు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, ముత్యాల హారాలతో ప్రత్యక్షమైనాడు. స్వామిని చూసిన ఆనందంతో కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడయ్యాడు. ఆనందంతో అతనికి మాటలు నోటి నుండి రాలేదు. కపిలుడు కొంచెం సేపటికి తేరుకొని, స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని ఒక గొప్ప స్తోత్రం చేశాడు. కపిలుడి మాటలు ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి కోరికలు ఏమీ లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహించాడు. హనుమ కపిలుడిని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నువ్వు నాకు అభిషేకం చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నావు.
నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరు స్నానం చేసినా పవిత్రులు అవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా రాముణ్ణి పూజించి తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వాళ్లకు ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ అదృశ్యమైనాడు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకుని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైన కూరలు తీసుకుని వెళ్లకుండా చేరాడు. జరిగిన విషయమంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేశాడు. ఆమె కూడా చాలా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదని, ఏమీ తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దని ఊరడించింది. అయినా తమ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవటం చూసి మనసులోని బాధను బయటకు చెప్పింది. స్వామి, మీరు నిత్యం స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తున్నారు. వేద శాస్త్రాలన్నీ కూడా చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశాడు. మన పిల్లలకు గాని నాకు గాని సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తూ ఉన్నాం. అడవిలో దొరికే కంద మూలాలే మనకు ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేని ఆ ఆంజనేయుడి భజనతో జీవితమంతా గడిపేశారు. ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచి పెట్టేస్తారు. మీరు ఇంకా ఆ హనుమనే పట్టుకు ప్రాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అన్నది. ఆ మాటలు భరించలేక భగవంతుణ్ణి దూషించటం పాపం అని హితవు చెప్పి కపిలుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో హనుమ కపిలుడి ముందు ప్రత్యక్షమైనాడు. జరిగిందంతా కపిలుని ద్వారా విన్నాడు. విచారించవద్దని చెప్పాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చెప్పాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకుని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమైనాడు మారుతి. కపిలుడు వెంటనే ఈ విషయం భార్యకు చెప్పాడు. ఆమె నమ్మలేదు. మోసం అంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకి ఇచ్చేవాడు కదా అని నిష్ఠూరాలాడింది. ఆ మాటలు విన్న కపిలుని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్న ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దాన్ని తన శిరస్సు మీద ఉంచమని కపిలుడికి చెప్పాడు. కపిలుడు భయకపితుడై అంత బరువుగల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడ్చాడు. క్షమించమని ప్రార్థించాడు. కపిలుని భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే ఎత్తి పైకి ఎత్తుకుని నిద్రపోతున్న కపిలుడి భార్య దగ్గర ఉంచాడు. తరువాత హనుమ ఆప్యాయంగా కపిలుడిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుని, నీకు ముక్తికి తగిన యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి జననం అని చెప్పి అదృశ్యమైనాడు.
మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్న అనన్య ద్రవ్య రాశిగల ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తన తప్పు తెలుసుకుని తనను క్షమించమని భర్త కాళ్ల మీద పడింది. చేసిన దైవాపచారానికి మన్నించమని హనుమను ప్రార్థించింది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలు అనుభవించాడు కపిలుడు. తర్వాత హనుమ ఆ కుటుంబంలోని వారందరికీ కోర్కెలు తీర్చాడు. పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేసినా మనసంతా నువ్వే అని కపిలుడు హనుమ చరసాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు. నమ్మిన వారికి నమ్మినంత సాయం ఇచ్చేవాడు ఆంజనేయుడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది.
ఇక వీడియోలోకి వస్తే, ఈ సమాజంలో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు, మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు, ఇంకొంతమందికి కుటుంబ సమస్యలు, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటాయి. వ్యాపారం సరిగ్గా నడవదు. తెలియని ఒక నెగిటివ్ ఎనర్జీ ఆవహిస్తూ ఉంటుంది. ఏ పని కూడా చెయ్యాలనిపించదు. ప్రతి చిన్న విషయానికి కోపం రావటం, ఇతరుల మీద అరవటం, గొడవలు పడటం, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడటం, ఇలా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాక వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చయిపోతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే మంగళవారం రోజు ఈ పరిహారం పాటించి చూడండి. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారానికి ముఖ్యంగా వైట్ పేపర్ మరియు సింధూరం కావాలి. మరి ఏం చెయ్యాలో చూద్దాం. మంగళవారం రోజు మీరు రాత్రి స్నానం చేసి భోజనం చేసేసి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని దేవుడి గదిలోనికి వెళ్ళండి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ను తీసుకొని దానిలో కొంచెం సింధూరాన్ని వేయండి. ఈ సింధూరాన్ని చిన్న పొట్లంలాగా కట్టండి. ఇలా పొట్లం కట్టిన తర్వాత ఈ పొట్లాన్ని చేతిలోనికి తీసుకొని ఓం హనుమతే నమః అని 21 సార్లు జపించండి. ఈ మంత్రం రాకపోతే ఏదో ఒక ఆంజనేయ స్వామి మంత్రాన్ని లేదా నామాన్ని 21 సార్లు జపించండి. మంత్ర జపం అయిపోయిన తర్వాత ఈ సింధూరం పొట్లాన్ని మీరు పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి. మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే ఇలా చేయవచ్చు. సింధూరం పొట్లాన్ని తల కింద పెట్టుకుని నిద్రించండి. మరునాడు ఉదయం అనగా బుధవారం ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానం చేసుకొని దిండు కింద పెట్టిన పొట్లాన్ని తీసుకొని ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర పెట్టండి. ఈ అవకాశం లేకపోతే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఈ పరిహారాన్ని వరుసగా 5 మంగళవారాలు చేయండి. అంటే 5 మంగళవారాలు 5 వారాల పాటు రాత్రి ఈ పరిహారం చేసి బుధవారం ఉదయాన్నే సింధూరాన్ని ఆంజనేయ స్వామి ఆలయంలో పెట్టి రావాలి.
ఈ విధంగా మీరు 5 మంగళవారాలు చేయాలి. మధ్యలో అవాంతరాలు ఎదురైతే ఆ వారం ఆపేసి తర్వాత వారం నుండే కంటిన్యూ చేయండి. ఇలా ఈ పరిహారం చేస్తే ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం మీ దగ్గర నిలబడుతుంది, నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు, కోపం చిరాకు తగ్గుతాయి, కుటుంబంలో డబ్బు పరంగా వచ్చే గొడవలు తగ్గుతాయి, ధన సమస్యలు కూడా తగ్గుతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సింధూరంతో ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.